అరణ్యకాండము 53వ సర్గము. సీత రావణుని నిందించుట. ఏమిరా రావణ, ఒంటరిగానున్న నన్ను చూచి ఈ విధముగా దొంగలించుకుని తెచ్చి భయపడి పారిపోవుటకు సిగ్గులేదటరా? ఓరి రాక్షసవంశ దావాగ్నిహోత్రుడా, మృగరూపముచే వనమునందు నా మనోనాయకుని దూరము చేసినది కూడా నీ మటుమాయయే కదా. ఓరి హీనచరిత్రుడా, నా మామగారి స్నేహితుడును నన్ను రక్షింపవచ్చిన వాడును అగు ముసలిగ్రద్దను పెద్దగా యుద్ధము చేసి చంపితివి. ఔరా, ఎంత శూరుడౌరా! ఆహా, ఏమి నీ బలము! పేరు చెప్పుకొనుటకైనను ధైర్యము లేక యుద్ధమందు నన్ను గెలవలేక ఓరి దుష్టరాక్షసుడా, దొంగిలించి పారిపోయేదవా? దురాత్మ బాలిస, కొంచెమైనను సిగ్గులేదటరా? ఛీ! శూరుడనని నీకు నీవే భావించుకొనుచున్న నిన్ను ద్రోహిని చూచి మగవారు పరిహసింతురు సుమా. నీచుడా, పెద్ద బలవంతుడనని శౌర్యవంతుడనని ప్రేలుచున్నావు. ఇస్సి, అవి అన్నీయో కల్పన. దురాత్మ, ఎల్లకాలము అపకీర్తిని వంశనాశనమును గలిగించు పనిని తలపెట్టితివి. ఒక్క నిమిషమైనను యుద్ధవీరుడవై నిలిచిన చాలు. అంతటా ఈ శరీరముతో ఈ విధముగా వెళ్ళగలవేమో చూడుము. చావు పరుగున పరిగెత్తు నిన్ను రాజేమి చేయగలడు? ఏది చూతము. ఒక నిమిషమిందు నిలిచియుండుము. నీ యొక్క ఘోరమైన పనికి తగిన ఫలితమును కుడవజేయగలడు. ఓరి దుష్టరాక్షస, ఆ రాజపుత్రుల కన్నుల ఎదుట నీవిప్పుడు కనిపించినచో నీవును నీ సైన్యములను ఒక్క నిమిషమైన ప్రాణములతో నుండగలరా? ఓ రాక్షసరాజా, అడవులలో రేగిన దావాగ్నిని సమీపించుటకు శక్తిలేని పక్షివలే నీవును వారి బాణములను కన్నులెత్తి తేరి చూడలేవు సుమా. వినురా, నీకు మంచి చెప్పెదను, నన్ను విడిచిపెట్టుము. నా మాటలు వినకున్నచో నన్ను అపహరించుట వలన కలిగిన మహారోషావేశముతో రాజపుత్రుడు తన తమ్మునితో కలిసి దర్పముతో నీ శరీరమును కాకులకును నక్కలకును గ్రద్దలకును తనివి తీరునట్లుగా విందుగా అర్పించును సుమా. ఏదో కోరికతో నీవు నన్ను తీసుకుని ఎంతో వేగముతో పారిపోవుచున్నావు. నా మాటలు వినుము. ఓ మాయావి, నీ ఆ ప్రయత్నము ఎన్నటికీ సాగబోదు సుమా. జయింపరాని వాడును లోకాధిపతులతో సాటివచ్చువాడును ఆయన నా భర్తయగు రాముని వీడి శత్రువుల యధీనమున నున్నదాననై నేను చిరకాలము బ్రతకనేరను సుమా. లోబి, వాడు చనిపోవు సమయమునందు విపరీతముగా భుజించు విధముగా నీవును చపలత్వముచే నీ క్షేమమునే తెలుసుకొనలేకున్నావు. పాపాత్ముడా, చావనున్న వేళలో మానవునకు పద్యము చేయదగును. ఇది నిక్కము. నా మాట వ్యర్థము కాదు సుమా. నిన్ను యముడు ఆతిథ్యమున కీర్చుచున్నాడు. ఇంతటి పాపకార్యము నొక్కింతైనను జంకు గొంకు లేక నిశ్చింతగా చేయబూనుటచే సత్వరమే నీవు బంగారు వృక్షములను చూచెదవు సుమా. భయంకరమైన వైతరణీ నది నీదగలవు. అసిపత్రవమున విహరించెదవు సుమా. నీ మనస్సునందు నమ్ముము. బంగారు పుష్పములతో గూడినదియు వైడూర్యముల ఆకులు గలదియు దృఢమైన నల్లని ఇనుపముండ్లు గలదియునైనా యమలోకపు బూరుగు చెట్టును చూడగలవు సుమా. హీనచరిత్రుడా, అంతటి మహాత్ముడైన రాముని వంచించి శరీరమున ప్రాణములు నిలుపనేర్తువా? దయలేనివాడా, విషము త్రాగిన వాని వలె నీ చరిత్రము నేటితో ముగిసెను. యమభటుల యొక్క భయంకర పాశములచే బంధింపబడిన నిన్ను ఎక్కడికేగినను వీడక రాఘవుడు వధించును. ఓ అమరారి, తమ్ముని సహాయము కూడా లేకుండగానే 14,000 మంది దుష్టులైన రాక్షసుల తన చేతిలో దురద తీరునట్లుగా నిమిషములో నాశనము చేసెను గదా రాముడు. ఆ మహస్త్ర శస్త్రముల నెరిగినవాడు సమర్థుడు తన భార్యను దొంగిలించిన దుర్మార్గుడవైన నిన్ను యుద్ధమునందు ముక్కలు ముక్కలుగా నరకక క్షమించునా? ఈ విధముగా జాలి కలుగునట్లుగా పలుకుచు తిట్టుచు గొప్ప శోకభారముచే నేర్చుచు దీనురాలై మధ్య మధ్య మూర్ఛనందుచు గట్టిగా విలపించుచు పొరలుచు వణుకుచు తపించుచున్న సీతను పాపాత్ముడైన రాక్షసాధముడు గట్టితనముతో తీసుకుని వెళ్ళెను. అరణ్యకాండము 53వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.